సార్, మీరు కూడా రండి. ఆ, కూర్చోండి.
సార్, వెనక్కి పెడితే కొంచెం.
ఒక ఫైవ్ మినిట్స్.
ఏం తెప్పిస్తున్నాను
ముందుగా మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. నేను ఏ ప్రోగ్రామ్ చేసినా మీ ద్వారాగా జ- ప్రజలకి తీసుకువెళ్తున్నందుకు చాలా thank you. And ఈరోజు వచ్చేసి మనం బొటిక్ డిజైనర్ షో అనేది ఒకటి కండక్ట్ చేస్తున్నాము. ఇంతకుముందు ఎప్పుడూ కూడా జరగంది, మన ఏపీ వైజ్గా చూసుకున్నా కూడా. సో ఇలాంటి కార్యక్రమం మన ఏజే నుంచి నేను ప్రెజెంటేషన్ ఇస్తున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ ఎందుకు చేస్తున్నామంటే, చాలామంది ప్యాషన్తో నేర్చుకునే వాళ్ళు ఉన్నారు, నేర్చుకోని వాళ్ళు ఉన్నారు. ఓన్ క్రియేటివ్గా మా ముందుకు తీసుకువెళ్దామన్న ఆలోచనతో స్టార్ట్ చేయడం జరుగుతుంది. అండ్ దీనిలో ముఖ్యంగా మన నెల్లూరులో ఆ, చాలామంది చూసుకుంటే చాలా బొటిక్స్ ఉన్నాయి, డిజైనర్ స్టూడియోస్ అని ఉన్నాయి. కానీ అందరూ వెనకబడి ఉన్నారు. ఎవరైతే నేర్చుకున్నారో, నేర్చుకోని వాళ్ళు, నేర్చుకున్న వాళ్ళు అందరూ కూడా డిజైనర్ డిజైనర్ అని పెట్టుకున్నారు. సో మా అభి నా అభిప్రాయం ఏంటంటే, నేర్చుకున్న వాళ్ళు వెనకబడి ఉన్నారు, నార్మల్గా ఉన్న వాళ్ళు ముందు వెళ్తున్నారు. సో ఇది ప్రజలకి నేను హండ్రెడ్ పర్సెంట్గా తెలియజే తెలియజేయాలి అని చెప్పేసి ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది. అండ్ నాకు సపోర్ట్గా కొన్ని బొటిక్స్ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. దీనికి ముఖ్యంగా ఒక ఫోర్ రౌండ్స్ అని పెట్టాము. ఇది ఒక కాంపిటీషన్ పెట్టాము. ప్రజలకి తెలియాలి అసలు ట్రెడిషనల్ అంటే ఏంటి, వెస్ట్రన్ అంటే ఏంటి, ఇట్లాంటి వాటికి ఇండో వెస్ట్రన్ అంటే ఏంటి కంప్లీట్గా. సో దానికి ముఖ్య ఉద్దేశంగా మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నాము. దీన్ని ప్రజలకు మీరు తెలియజేస్తారని ఆశిస్తున్నాను.
Date.
First of all Ravali గారికి చాలా thanks అండి, ఇట్లాంటి ప్రోగ్రామ్ ఒకటి మన నెల్లూరులో కండక్ట్ చేస్తున్నందుకు. చాలా మందికి తెలీదు ఏంటి అసలు డిజైనింగ్ అంటే ఏంటి, విషయాలు ఏం తెలియదండి. కానీ దీన్ని ఒక ప్రోగ్రామ్గా క్రియేట్ చేసి కాంటెస్ట్ ఇప్పటి వరకు అయితే బయట సిటీస్లో అలానే జరుగుతున్నాయి ఇవి. Thank you.
నేను నెల్లూరులోనే పుట్టి పెరిగాను. ఫస్ట్ టైం ఇలా ఇలాంటి షో పార్టిసిపేట్ చేస్తున్నాను.
కొంచెం గట్టిగా.
నాకు చిన్నప్పటి నుంచి ఫ్యాషన్ డిజైనింగ్ చేయడం అంటే చాలా ఇష్టము. నేను ఫ్యాషన్ డిజైనింగ్ చేసి ఇప్పుడు బొటిక్ పెట్టుకున్నాను. సో నేను చాలా ఎక్సైట్గా ఉన్నాను ఈ ఇందులో పార్టిసిపేట్ చేయడానికి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. మీ టాలెంట్ మీరు ప్రూవ్ చేసుకోండి. Thank you.
నలభై ఒక్క నిమిషం
A J events and service వాళ్ళు ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. నా పేరు మృదుల, నేను మంగాస్ బొటిక్ నుంచి వచ్చాను. ఆ, ఈ కాంపిటీషన్ చా చాలా మందికి తెలియజేసేది ఏంటంటే, ఎవరు మంచిగా ఏవేవి చేయగలరు అనేది తెలియజేస్తారనమాట.
ప్లీజ్. ఓకే.
చెప్పండి.
మీ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్న ఉద్దేశం ఏంటంటే, ఎవరు ఫార్వర్డ్ వెళ్తున్నారు, ఎవరు బ్యాక్వర్డ్ వెళ్తున్నారు అన్న దాన్ని ప్రొఫెషనల్ వేగా తీసుకెళ్తున్నారు. ఆ, ఇప్పుడు ఫ్యాషన్ డిజైనింగ్ చేసి కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరూ I mean back ఉండిపోయారనమాట. Half of the knowledge ఉండి, I mean కొంచెం కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, బొటిక్స్ రన్ చేస్తున్న వాళ్ళందరూ ఫార్వర్డ్ వెళ్తున్నారు. సో దీనివల్ల ప్రజలకు అందరికి తెలియజేయటం ఏంటంటే, ఒకసారి మీరు ఈ ప్రోగ్రామ్కి వచ్చి విజిట్ చేశారంటే దీనికి ఎందువల్ల మీకు చేస్తున్నారు అనేది మీకు రీచ్ అవుతుంది. ఎవరు బెస్ట్గా చేయగలరు, ఎవరికి మీకు ఎలా కావాలి అనేది రి- తెలియజేయబడుతుంది.
అంటే నెల్లూరులో ఇదే
మన నెల్లూరులో ఫస్ట్ టైం ఇలాంటి షో కండక్ట్ చేస్తున్నారండి, boutiques contestant. I'm so sorry.
Hi అండి అందరికీ.
ఇటు
పట్టుకోండి.
షేడ్ వస్తుంది స్ట్రైట్గా. మీరు కూడా అది గుండెపోటు. బండి బండి.
వాళ్ళు తీస్తారు, మీకు పంపిస్తారు. మీ నెంబర్ లేదు నా దగ్గర, నా దగ్గర లేదు, అందుకని ఇంకా ఈశ్వర్ గారు. నేను మీకు బోర్డ్స్ అవి పంపిస్తాను, మీరు అందరూ ఫార్వర్డ్ చేయండి.
ఓకే.